Fin Sharp Global Academy M E C C E C BCom B B A చదివే విద్యార్థులకు number one coaching academy for C A, C M A, CIMA, A C C A, C M A U S professional courses.
నమస్తే, welcome to Suman T V. కూటమి మేనిఫెస్టోను రిలీజ్ చేసింది. ఈ మేనిఫెస్టోలో దాదాపుగా ముప్పై రెండు హామీలను పొందుపరిచింది. ఈ ముప్పై రెండు హామీలు ఏ మేరకు నెరవేర్చే అవకాశం ఉంటుంది, ఇది ప్రజలకు ఎంతవరకు లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది, ఈ అంశంపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు senior political analyst Chandu Srinivas garu. Hello sir.
Hello అండి.
సార్, మొత్తం మీద కూటమి మొత్తం కలిసి ఒక మేనిఫెస్టోని తయారు చేసింది. దాదాపుగా ముప్పై రెండు హామీలను అయితే ఇచ్చింది. ఆ హామీలను చూస్తూ ఉంటుంటే ఏదైతే అధికార పార్టీ హామీలను ఇస్తుందో వాటికి కొంచెం ఇంకా యాడ్ చేసి ఇంకా ఎక్కువగానే అంతకు మించి అన్నట్టుగా ఈ మేనిఫెస్టోని తయారు చేసినట్టుగా మనకు కనిపిస్తుంది.
అంతకు మించి
సో దీన్ని చూస్తే ఇది ప్రజలకు ఎంతవరకు లబ్ధి చేకూరే అవకాశం ఉంది, ప్రజలకు ఇవన్నీ నెరవేర్చే అవకాశాలు ఎంతవరకు మనకు కనిపిస్తున్నాయి ఇప్పుడున్నటువంటి ఆ ఏపీ సిచ్యువేషన్లో?
డెఫినెట్గా అండి. అంటే కూటమి మీరు అన్నట్టు ఈరోజు రేపు అనేట్టు మేనిఫెస్టో అనుకున్నారు. మొన్న వైసీపీ అయిపోయింది, ఈరోజు వీళ్ళు ప్రకటించడం ఒక రకంగా కూటమిలో అంటే వాళ్ళు మదించి ప్రజల అభిప్రాయం తెలుసుకొని ఫీల్డ్లో వారాహియాత్ర ద్వారా Pawan Kalyan గారు వెళ్ళారు, అదే యువగళం ద్వారా లోకేష్ గారు వెళ్ళటం కావచ్చు, chandrababu గారు వెళ్ళటం కావచ్చు. ప్రజల్లో ఏమున్నది, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే సంక్షేమ పథకాలకు అంతకు మించి పారదర్శకంగా చేయాల్సిందే. బటన్ నొక్కాడు, పథకాలు వెళ్ళినాయి, ప్రతి ఇంటికి ఫ్యామిలీకి వెళ్ళినాయి కాబట్టి నా ఓటు నాకు ఉందని ఆయన అనుకుంటున్నాడు. Why not one seventy five వెళ్తున్నాడు. ఇప్పుడు ఆయన ఏంటి, వృద్ధాప్య పెన్షన్ మూడు వేల రూపాయలు, మూడు వేల ఐదు వందలు, రెండు వేల ఇరవై ఎనిమిదికి ఐదు వందలు కూడా కలుపుతానంటున్నాడు. వీళ్ళు నాలుగు వేలు చేస్తారు, నాలుగు వేలు చేస్తారు.
నాలుగు వేలు చేశారు.
అదేవిధంగా ఇరవై లక్షల మందికి జాబ్ క్యాలెండర్ ఉద్యోగాలు అంటున్నారు ఐదు సంవత్సరాల్లో. ఆయన జాబ్ క్యాలెండర్ పూర్తిగా నిర్వర్తించలేదు కాబట్టి మేము చేస్తామని అంటున్నారు. ఈ అన్నిటికంటే ముందు మెగా డిఎస్సి ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు ఉన్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రామిస్ చేశాడు, ఓట్లు అడిగాడు, నూట యాభై ఒక సీట్లు ఇచ్చారు, కానీ చేయలేదనేది నిజమే. ఉపాధ్యాయుల ఫెటర్నిటీ మొత్తం నుంచి వాళ్ళ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా చాలా ఇబ్బంది గురయ్యారు. ఇది ఒక్క చోటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్లో ఈ సమస్య ఉంది. మాకు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదు, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు అనేది ఉన్నది. కాబట్టి వీళ్ళు డెఫినెట్గా ఫస్ట్ సంతకం దాని మీద అంటున్నారు. అంటే మ్యాటర్ ఆఫ్ మీరు చూడండి, ఆరు గ్యారెంటీల ద్వారా అధికారం వచ్చిన రేవంత్ రెడ్డి గారు కూడా ఫస్ట్ రోజు నుంచి వరుసగా వంద రోజుల్లో ఆయన మ్యాక్సిమం చేశాడు. మిగతా రైతులది ఇవన్నీ కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ చేస్తానంటున్నాడు. అంటే ప్రజలకి ఏ ఏ విధంగా కావాలి, ఎవరైనా కానీ
అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఏపీలో ఉన్నటువంటి పరిస్థితులు వేరు కదా. ఆర్థిక పరిస్థితుల గురించి చెప్తున్నాను నేను.
కరెక్ట్, ఇక్కడ మిగులు బడ్జెట్ ఉంది, అక్కడ లోటు బడ్జెట్ ఉన్నది, అది అది మనకు తెలిసిన అంశమే. కాకపోతే ఇక్కడ ఏంటి ఆంధ్రప్రదేశ్,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉద్యోగాలను ప్రకటించారు. నిజం చెప్పాలంటే అప్పుడు ఉన్నటువంటి ఆ మేనిఫెస్టోకే ప్రజలు ఆకర్షితులయ్యే వేశారని చెప్పచ్చు. ఆ తర్వాత చూస్తే అందరూ కూడా ఖాళీగానే ఉన్నారు, ఎవరికి ఉద్యోగాలు సద్యోగాలు అనేది లేవు.
అవునండి,
సో ఇప్పుడు వీళ్ళు ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే దానికి తగ్గట్టుగా ఏమున్నాయి అసలు సోర్సెస్ అనేది?
డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ సోర్సెస్ ఎందుకు లేదండి. గుజరాత్ తర్వాత తీర ప్రాంతం ఉంది, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ రావచ్చు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు రావచ్చు, IT కంపెనీలు రావచ్చు. ఎందుకు లేవు పట్టుమంది పది, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురాలేదు అని ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే ఇప్పుడు ఆరు హామీలండి.
ముఖ్యంగా మహిళలకి ఉచితమైన ప్రయాణం అంటున్నారు. తెలంగాణలో చూసాం, వందల కోట్ల రూపాయలు ఖర్చు పడుతుంది అవుతుంది. ఇక్కడ మహిళలు అట్రాక్టివ్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. ఎప్పుడు బయటకు రాని కూడా వచ్చి వాళ్ళ పుణ్యక్షేత్రాలు అన్నీ చేసుకోవచ్చు, చదువుకునే వాళ్ళు ఎంప్లాయ్మెంట్ వేల మంది ఉంటారు, వాళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ ఖర్చు తగ్గుద్ది, వాళ్ళు కలిసి వచ్చే అవకాశం ఉన్నది. దీనితోడు ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్, నైపుణ్యతను బట్టి వ్యవసాయ ఆధారితమైన పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఉత్తరాంధ్ర వలస మీరు చూ తెలుసు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుంచి ఎందుకు వలస వెళ్తున్నారు? ఎంప్లాయ్మెంట్ లేకే కదా. తీర ప్రాంతం గుజరాత్ తర్వాత అంత ఉండి కూడా ఎందుకు పరిశ్రమలు లేవు? అది ప్రభుత్వాల నిర్లక్ష్యమే కదా. కాబట్టి దీని నుంచి ఓవర్కమ్ అయ్యి నైపుణ్యతను బట్టి వాళ్ళు గ్రాడ్యుయేట్ చేసుకున్నారు, అందరూ ఇంజనీరింగ్ ఎక్కువ ఉన్నారు, అందరికీ ఉద్యోగాలు, అన్ని సమస్యలు ఏ దేశం ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళకు పది లక్షలు ఇరవై లక్షలు లోన్ ఇస్తే వాళ్ళు పది మంది కలిసి పరిశ్రమలు పెట్టుకోవచ్చు. అంటే స్కిల్ డెవలప్మెంట్కి ప్రాధాన్యత ఇచ్చే క్రమం ఇక్కడ దీంట్లో కనపడింది. కాబట్టి బీసీలకి ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళకు కూడా పింఛన్ ఇస్తూ ఉన్నారు, ఒక నాలుగు వేల రూపాయలు పెంచారు. ఇవన్నీ ఎవరికి రెండున్నర లక్షల కోట్ల అప్పుతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దిగిపోతే ఇప్పుడు ఈయనకి పథకాల వల్ల అవి తీసుకురావడం వల్ల వాళ్ళ పన్నులు జనం పన్ను జనం డబ్బే జనంకు పంచారు. ఇక్కడ ఎనిమిది లక్షల కోట్ల అప్పు అయిపోయింది అడిషన్గా. ఇప్పుడు పదిన్నర లక్షల కోట్ల అప్పుతో ఆంధ్రప్రదేశ్ ఉన్నది. ఇప్పుడు బెనిఫిట్ మేము చేసామంటే ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు సొంత సమస్యలు తీసుకొచ్చి ఏం చేయలే, ఇక్కడ ప్రజల మీద పన్నును బట్టి చేశారు. కానీ ఇక్కడ ఏంటంటే ప్రధానమైంది ఏంటంటే ఇక్కడ మేనిఫెస్టో ఆకర్షితంగా ఉంది. ఆంధ్ర ఆడపిల్లలకి కావచ్చు, లేకపోతే నిరుద్యోగులకు కూడా కావచ్చు, లేకపోతే దశల వారీగా మద్యపాన నిషేధం అనే పాయింట్ ఆఫ్ వ్యూ ఉన్నది. ఇవన్నిటి తోడుగా అంటే మందు, నకిలీ మందు, కల్తీ మందు ఇచ్చి ఎంతమంది చనిపోతున్నారు, మేము ఒక బ్రాండ్ని క్రియేట్ చేస్తామంటున్నారు. దీంతో ఏంటంటే సెంట్రల్తో మాకున్న అవినాభావ సంబంధం వల్ల నిధులు తీసుకొస్తాం. రాజధాని లేని రాష్ట్రంగా ఉంది, అమరావతిని రాజధాని చేస్తాం. తర్వాత స్పెషల్ ప్యాకేజీని తీసుకొస్తాం, పోలవరం పూర్తి చేస్తాం.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టో చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎందుకు అవి నెరవేర్చట్లేదు అంటే గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులను కూరుకుపోయి ఉంది, దాని నుంచి నేను బయటికి రాలేకపోయాను, ఇంకా ఇంకా చేయాల్సి వచ్చిందే తప్పితే కానీ, ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇంకా అప్పులు పెరిగిపోయినాయి, దానికి నేనేం చేయలేకపోయాను కాబట్టి ఇంకా హామీలు కొన్ని పెండింగ్లో ఉన్నాయని చెప్తూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇదే పాట పాడతారా ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా?
ఇప్పుడు
లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఇక్కడ బీజేపీ కూడా యాడ్ అయింది కాబట్టి కూటమిలో సెంట్రల్ గవర్నమెంట్ సపోర్టింగ్ బాగుంటుంది, దానివల్ల మేము ఇవన్నీ నెరవేర్చగలమనే ఆ హామీని ప్రజలకు ఇస్తున్నారా?
కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుట్టినట్టు బీజేపీ. బీజేపీని ఐదు సంవత్సరాల్లో ఇరవై మంది ఎంపీలు ఇస్తే మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తారని చెప్పాడు. అన్నిటికంటే బుందేల్ఖండ్ ప్యాకేజ్ అయినా వెనకబడిన ప్రాంత ఈశాన్య రాష్ట్రాల ప్యాకేజ్ ఇస్తామంటే ఇవ్వలా. ఇవ్వకపోవటం ఎవరు తప్పు? అడగకపోవటం అధికార పార్టీ తప్పు. అడగలేదు కాబట్టి వాళ్ళు ఇవ్వలా. ఇప్పుడు బీజేపీ ఏంటి, ఎవరితో ఉంది? ఎన్డీఏ కూటమిలో ఉంది. టీడీపీ, Janasena ఈ మూడు కలిసి పోటీ చేస్తున్నారు. దాంట్లో పది ఎమ్మెల్యేలు ఆరు ఎంపీలు పోటీ చేస్తున్నారు, తెలిసిన అంశమే. ఇప్పుడు దీర్ఘకాలిక కోరిక ఏంటి ఆంధ్రప్రదేశ్కి? స్పెషల్ స్టేటస్, పోలవరం పూర్తి చేయటం, తర్వాత తీర ప్రాంతాన్ని ఇండస్ట్రీస్ తేవాలి. ఏం తేవాలన్నా అధికార పార్టీ సెంటర్లో ఉంటేనే నిధులు వస్తాయి, నిధులు వస్తేనే పరిశ్రమలు వస్తాయి, ఇలాంటి దీర్ఘకాలిక ప్రాజెక్టులు పూర్తవుతాయి. ఇవన్నీ వచ్చినప్పుడు ఎంప్లాయ్మెంట్ కలిగిద్ది. ఎంప్లాయ్మెంట్ కలిగినప్పుడు నిరుద్యోగులు వలస పోరు. వలసలు ఆగిపోయినప్పుడు ఆ రాష్ట్రం సుభిక్షితంగా ఉంటుంది. IT కంపెనీలు ఉన్నాయి కానీ వేల మంది ఎంప్లాయ్మెంట్ ఇప్పుడు ఇప్పుడు ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీ హైదరాబాద్ ఇన్ ఇండియాలోనే ఇండియాలోనే కూడా వరల్డ్లో రెండు వేల ముప్పై నాటికి హైదరాబాద్ నెంబర్ వన్ అవుతుంది. ఎందుకు అవుతుంది? ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నారు కాబట్టి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కలిగి ఇమ్మీడియట్గా వాళ్ళకి కావాల్సినవి అన్నీ ఇస్తున్నారు కాబట్టి. ఇకపోతే మీరు చూడండి, ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు అన్నారు, మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు, మహిళలు అట్రాక్టివ్ చేయడానికి ఆకర్షవంతంగా పథకాలు ఉన్నాయి. నెలకు వచ్చేసరికి మూడు వేలు నిరుద్యోగ భృతి. నిరుద్యోగులు క్రాస్ రోడ్స్లో చూడండి, చిక్కడపల్లి లైబ్రరీలో క్రాస్ రోడ్స్లో చదువుకొని పుస్తకాలు కూడా కొనుక్కోలేని పరిస్థితులు, అప్పులు తీసుకు ఇక్కడ పక్కనే ఉంది కదా అనే ఉద్దేశంతో కోచింగ్ సెంటర్లు ఉన్నాయని గుంటూరు, విశాఖపట్నం, ఈ వేరే ప్లేస్ నుంచి ఇక్కడ కోచింగ్ తీసుకున్నారు. వాళ్ళకి మూడు వేల రూపాయలు అనేది ఏదో ఒక బుక్స్ కోసం ఉపయోగపడతాయి కదా, జాబులు వచ్చేదాకా. దీంతోపాటు ఆర్టీసీ బస్సులు మహిళలకు వచ్చేది మనం అనుకున్నాం. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు ఆడబిడ్డకి నిధికి పది పదిహేను వందలు అంటున్నారు. దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెంచును. ఇకపోతే బీసీల డిక్లరేషన్ యాభై సంవత్సరాలకే పెంచిన అంటున్నారు. దీనికి తోడు పేదలకు నాణ్యమైన ఇంటి నిర్మాణం అంటున్నారు. చేనేతకు రెండు వందల యూనిట్లు ఇది ఉచిత ట్యాప్ కనెక్షన్స్, ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేలు, విదేశీ విద్య దీవెన, పెళ్లి కానుక, తర్వాత ఈ యొక్క ఎవరైతే ఈ భూమి హక్కు చట్టం రద్దు చేస్తామంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టి ఫోటోతో ఉంటున్నాయి అని చెప్పేసి. ఇకపోతే ఆక్వాకల్చర్ కావచ్చు, మత్స్యకారులు కావచ్చు, వేట సమయంలో మత్స్యకారులు, ఇవన్నీ కూడా ఆకర్షవంతంగా ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కాపులకు రిజర్వేషన్ అంశం దీంట్లో ప్రధానంగా ఉన్నది. చంద్రబాబు నాయుడు అప్పుడు ప్రయత్నం అయితే చేశాడు, అసెంబ్లీలో ఆమోద ముద్ర తెలియజేసి సెంట్రల్కి పంపించాడు. సెంట్రల్ ఏముంది, మా పరిధిలో లేదు, అగ్రవర్ణాల్లో పేదలను చూసి కాపులు దరిద్ర రేఖ దిగువన ఉన్నారు కాబట్టి వాళ్ళకి పది పర్సెంట్లు మీరు ఇవ్వండి వాళ్ళ జనాభా ప్రకారం అంటే ఐదు శాతం ఇద్దాం అనుకున్నాడు. ఈలోపు ప్రభుత్వం మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్పాడు ఎలక్షన్లో, అసలు కాపులు నేను రిజర్వేషన్ ఇవ్వలేను అన్నాడు. మరి రిజర్వేషన్ ఇవ్వలేననే వ్యక్తి ఇప్పుడు వీళ్ళు మేనిఫెస్టో ఏం పెట్టారు, ఈబీసీ కోటా కింద ఫైవ్ పర్సెంట్ సమ్మతమే కాపులకి ఇవ్వాలని. ఇరవై single largest community in the state of Andhra Pradesh ఇరవై ఐదు పర్సెంట్ కాపులు, తెలగలు, బలిజలు ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ఓటు ట్రాన్స్ఫర్మేషన్ కూటమికి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే Pawan Kalyan కూడా ఆ సామాజిక వర్గం చెందిన వ్యక్తే. అది కాకుండా వీళ్ళు రాజ్యాధికారం దూరంగా ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కాపులు రిజర్వేషన్ ఇవ్వలేనని చెప్పాడు. వీళ్ళు వస్తే ఇస్తారు. ఎటుతిరిగి సెంట్రల్ కూడా మోదీ గారు కూడా అండర్లో ఉంటాయి కాబట్టి వీళ్ళకి చిరకాల కోరిక, వాళ్ళు విద్యావంతులు, చదివించుకోవచ్చు, వాళ్ళు డాక్టర్లు అవ్వచ్చు, ఇంజనీర్లు అవ్వచ్చు, ఆ తర్వాత ఆర్థికంగా పరిపుష్టత వస్తే రాజకీయాలు కూడా ఎదగవచ్చు. కాబట్టి చిరకాల కోరిక వాళ్ళు తీర్చే అవకాశం ఇక్కడ ఉన్నది. వాళ్ళు కూడా చేరుస్తామని చెప్పి కూటమి చెప్పడం అనేది కలిసి వచ్చే అవకాశం ఉంది. మనం చూస్తున్నాం ఉభయ గోదావరిలో, ఉత్తరాంధ్ర, రాయలసీమలో ఎలా ఉన్నారు, ఏ విధంగా జనం ఎక్కడికి వెళ్ళినా కానీ తండోపతండాలుగా వస్తున్నారు అనేది. కాబట్టి రిజర్వేషన్ అంశం మేము ఇస్తామని కూటమి తరపున చెప్పటం, క్షేత్రస్థాయిలో వెళ్ళి ప్రజలకు ఏం కావాలో తెలుసుకోవటం, అది నాణ్యమైన విద్యను అందించటం, తర్వాత రైతులకు వ్యవసాయాధారిత పరిశ్రమలు తీసుకొస్తాం, అన్ఎంప్లాయ్మెంట్ నుంచి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాం, మహిళలకు భద్రత కల్పిస్తాం, ఇలాంటి పలు రకాలమైన ఆకర్షవంతమైన మీరు అన్నట్టు అంతకు మించి అన్నట్టుగానే ఉన్నది. కూటమి కలిసి వచ్చే అవకాశం
మొత్తం మీద మేనిఫెస్టో అంతా పరిశీలించి చూసినట్లయితే ఎక్కడ ఎవరిని వదిలిపెట్టలేదు.
అన్ని వర్గాలని,
సో ప్రతి అన్ని వర్గాల వారిని కవర్ చేశారు.
ముఖ్యంగా దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వాళ్ళు, బిలో పావర్టీ లైన్కి పేదలకి కాన్సన్ట్రేషన్ చేశారు. మీకు మేము ఉన్నామనే భరోసా డెఫినెట్గా ఎవరైనా కానివ్వండి ప్రజల పన్నుల ద్వారా తీసుకోవాల్సింది డబ్బులు. ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని దించాలంటే మరింత ఆకర్షణంగా సరళీకృతంగా వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టాలి. వీళ్ళకి ప్లస్ ఏంటంటే మోదీ నెక్స్ట్ మళ్ళీ మూడోసారి వచ్చే అవకాశం ఉంది, కానీ సెంట్రల్ నుంచి నిధులు వస్తాయి, డెఫినెట్గా చేయగలరని నమ్మకం ఉంది. అది కాకుండా పవన్ నా అమౌంట్ ఉన్నాడు, నాతో ఉన్నాడని చెప్పేసి మోదీ గారు పలు సందర్భాలు అన్నాడు. కాబట్టి డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్లో ఏ రోజు అడగలేదు, ఈయనైతే అడిగి తేగలడనేది నమ్మకం ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చూశారు, ఆ రోజు ప్యాకేజీ ఒప్పుకున్నాడని చెప్పి పవన్ విభేదించి బయటికి వెళ్ళి ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. ఆయన కాదని చెప్పేసి జగన్ తీసుకొచ్చారు. జగన్ మెడలు వంచుతాన్నాడు, ఎక్కడ వంచలా. కాబట్టి ఇప్పుడు ఎవరో ఆప్షను Pawan Kalyan ఉన్నాడు. ఆయన్ని చూసాం, ఈయన్ని చూసాం. Pawan Kalyan ఈ కూటమిలో ఉన్నాడు కాబట్టి Pawan Kalyan మోదీతో సన్నిహిత సంబంధాలతో రాష్ట్రానికి మేలు చేకూరుస్తాం. దీర్ఘకాలికంగా పోలవరం పూర్తి చేసుకోవటం, ఆంధ్రుల జీవనాడి. పోలవరం నిర్వాసితులకి నిన్న కాక మనం కోటి రూపాయలు ఇచ్చాడు, కౌలు రైతులు ముప్పై నాలుగు కోట్లు ఇచ్చాడు. అంటే వ్యక్తిగతంగా తన సొంత డబ్బే ఖర్చు పెడుతున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు కూడా ఖర్చు పెడతలా. ఇతను ఎంత ఇతను ఇతన్ని ఒకసారి చూద్దాం, ఈ కూటమిని మనం గెలిపిద్దాం అనే ఆలోచన ప్రజల్లో వచ్చింది. అది ఈ కూటమి కలిసి వచ్చే అవకాశం ఉంది. మోదీ గారి చరిష్మా, Pawan Kalyan ఉన్న ఇది కలిసి వచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఏదేమైనా అండి, ఈ ఉచితాలు ఏమైందంటే శృతి మించి వెళ్ళిపోతే మనుషులు సోమరిపోతులు అవుతారు. ఎవరైతే నీడీ పీపుల్ ఉండో వాళ్ళకే వెళ్ళాలి. వాళ్ళకి వెళ్ళినప్పుడే మరింత పారదర్శకంగా ఉంటుంది. ఎలా అయినా అధికారంలో వద్దామనే ఉద్దేశంతో రకరకాల ప్రయత్నాలు, జిమ్ముక్కులు అందరూ చేస్తూ ఉంటారు.
రైట్, చూద్దాం ఈ మేనిఫెస్టో ఎంతవరకు ఓట్లని రాబట్టగలుగుతుందో అని అనే విషయాన్ని కూడా చూద్దాం. మరి ఇంకా ఒక పది రోజులే ఇంకా సమయం ఉంది కాబట్టి.
టెన్ డేస్ మాత్రమే.
Yes, right, thank you so much sir.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.